సారంగపూర్ మండలంలోని కాలువ చివరి వరకు పంటలకు నీరు అందేలా చూడాలని ఎమ్మెల్యే జీవన్ రెడ్డి అన్నారు. శుక్రవారం సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఆర్డీఓ నరేందర్, ఇరిగేషన్ ఈఈ రాజేశ్వర్లతో ఎమ్మెల్యే జీవన్ రెడ్డి సమావేశమై పంటలు ఎండిపోకుండా ఉండేలా కాలువ చివరి వరకు నీరు అందించాలని, రైతులు నష్టపోకుండా ఉండేలా మలి దశలో ఏప్రిల్ చివరి వారంలో నీరు విడుదల చేయాలని పలు సూచనలు చేశారు.
ఇప్పుడు మళ్ళీ 6.5 ఉందని చెప్పి అంటున్నారు. అది 8 క్రాస్ అవుతే కింది నీళ్ళు పోతాయి సార్.
అదే
కాదు సార్, ఇప్పుడు 6.5 ఉందని మీరు అంటున్నారు. 6.5 ఉన్నది ఏదైతుందో 6.5 సార్.
పొద్దున ఉందని 6:30 ఉందని.
నేను నాకు నిన్న నాకు చెప్పింది ఏంటంటే ఇవాళ బై ఈవినింగ్ 8 రీచ్ అవుతుంది సార్, రేపు మార్నింగ్ బుగ్గ చెరువు నీళ్ళు అందుతాయి సార్ అని చెప్పి అన్నాడు. ఈ లెక్కలు మేము 3 దినాల దాకా బుగ్గ చెరువు నీళ్ళు పోవు సార్.
ఇప్పుడు 6:30 అంటే ఇప్పుడు 7 దాటి ఉంటుంది సార్. రేపు ఎల్లుండి మార్నింగ్ వరకు ఖచ్చితంగా అందుతాయి సార్.
క్వశ్చనే లేదు సార్ అని చెప్పి అంటున్నా కదా నేను, క్వశ్చనే లేదు అంటున్నాను.
అందుతాయి సార్ ఎల్లుండి మార్నింగ్ గ్యారంటీ.
మేకల నుంచి కొంచెం ఎక్కువ అయితే సార్ పోతారు.
ఎక్కువ చేస్తున్నాము, ఎక్కువ
క్వశ్చన్ లేదు బాబు, మీకు ఎల్లుండి మార్నింగ్ వరకు అందే క్వశ్చన్ నేను చెప్తున్నాను.
అందిస్తాం, గ్యారంటీ అందిస్తాం, చేస్తాం సార్ ఎల్లుండి మార్నింగ్.
ఏం మాట సార్, నేను రోజు మాట్లాడుతున్నాను సార్ అంటే నేను అసలు మాట్లాడలేని దినం లేదు సార్ అంటున్నాను.
అదే సార్.
13.5కు ఇవ్వచ్చు సార్. అనవసరంగా మీరు అసలు మెయింటైన్ చేస్తున్నారు, ఇష్టం వచ్చినట్టు వదులుతున్నారు.
వాస్తవం సార్, బాయిలు
అన్ని
కంట్రోల్ చేసుకోవచ్చు.
మెన్సే లేకుండా సార్.
టైలెంట్లు అందాలి. ఇప్పుడు అన్ని టైలెంట్లు అందేటట్టు చేస్తున్నాం సార్.
ఇప్పుడు 13.5కు ఇవ్వాలి సార్, 13.5కు ఎంత ఆయకట్టు ఉంది సార్.
కాదు సార్, ఇప్పుడు రోలవాగు మీకు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్, దాన్ని మీరు 5-6 దాకా ఎందుకు పడగొట్టాలి?
అవును సార్.
దాన్ని మీరు 8 ఫీట్ ఎందుకు మెయింటైన్ చేయరు?
అది రాను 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 తగ్గుతూ ఉంది సార్.
అరే అట్లా కాదు సార్, ఇది కొత్త కాదు కదా.
అదే సార్.
మీ మొత్తం ఎంటైర్ సారంగాపూర్, బీర్పూర్, సారంగాపూర్ కాకుండా బీర్పూర్ మండలం, ధర్మపురి మండలం, 2 మండలాలు దాని మీద ఆధారపడి ఉన్నాయి. మీకు 2 మండలాలు ఇరిగేషన్ డ్రింకింగ్ వాటర్ దాని మీద ఆధారపడి ఉన్నాయి సార్ రోలవాగు మీద. అది 8 ఫీట్లుగా మెయింటైన్ చేస్తే మీకు వచ్చే వాటర్ వచ్చినట్టు పోయినట్టయితే మీకు ఈ ప్రాబ్లమ్ సమస్య ఉత్పన్నంగా అవుతుందో 6 ఎన్నడూ ఉంటుంది సార్ చెప్పంటారు 6 ఫీట్. మీరేం నీళ్లు బంద్ చేస్తారు మీ సీకెరక.
అదే
అదైతే మీకు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ అయితే 11 ఫీట్ పెట్టుకోవాలి కదా. మీకు మళ్ళీ ఎప్పటిదాకా వస్తాయి? జూన్ దాకా, జూలై దాకా నీళ్ళు ఆపాలి దాన్ని.
అదే సార్, స్పెషల్ డ్రైవ్లో పెట్టేస్తాం సార్.
మీకు ఆ ప్లాన్ ఉన్నదా సార్?
అది అదే అంటే తర్వాత స్పెషల్ డ్రైవ్లో నింపేస్తాం అది.
ఎట్లా పెడతావు మీరు? మీతో కానే కాదు చెప్తున్నా సార్ నేను.
అదే.
రైతులు ఏదైతుందో అన్యాయం కావాల్సిందే తప్ప మీతో కాదు, మీరు పెట్టని చెప్తున్నాను. వరంగల్ పోతే నల్గొండ పోతాయి నీళ్ళు ఇక్కడికి పైకి వెళ్ళి.
కానీ ఇదే పై లెవెల్ మేము రెగ్యులర్ లోకల్ ఆయకట్టు ఉంటుంది మాది. మేము నీటి పన్ను కొరకు ఏదైతుందో ఆర్డీఓ గారి దగ్గర కూర్చొని మా నీటి పన్ను గురించి మాట్లాడతారు, మేము రాసిస్తాం సార్, మీ పన్ను కడతాం, నీళ్ళు ఇవ్వండి.
హలో.
నేను కలెక్ట్ చేపిస్తా సార్ అంటున్నానంటే
సార్ మీ పొజిషన్
మేము నీటి పన్ను కట్టడం లేక మమ్మల్ని చేస్తారు మీరు. D63 sir అది లేదు.
సార్ మరి emergency
D63 maximum Lakshmipur దాకా వస్తుంది. లక్ష్మీపూర్ మీద పొలాస్ ఉంది, అనంతారం ఉంది. అనంతారం ఏదైతే ఇప్పుడు పశువులు తాగడానికి నీళ్ళు బాబు అని చెప్పంటున్నా. పశువులు తాగడానికి
అదే సార్, ఇప్పుడు పోయి చూసి వచ్చిన నేను.
ఉన్నాయా?
అదే చూసినా ఇప్పుడు వాటర్ ఎక్కువ, అదే వాటర్ తక్కువనే ఉన్నాయి సార్, దాని చెరువులో తక్కువనే వాటర్.
ఉన్నాయా సార్? నేను అన్నది కానీ అబద్ధమా చెప్పండి.
అది
పశువులు తాగడానికి లేవు సార్, తక్కువ కాదు.
అదే సార్.
నాలుగు సార్లు నీళ్ళు వచ్చినా ఆ కెనాల్ పోలేదు ఇప్పటివరకు.
పశువులు తాగడానికి నీళ్ళు లేవు బాబు అని చెప్పంటున్నా. ఇంతవరకు సార్ రిలీజ్ అయినప్పుడు ఫస్ట్ వెట్టింగ్ వచ్చినట్టు
పోయినాయి,
లాస్ట్ వెట్టింగ్ వరకు పోయినాయి సార్. ఈ వెట్టింగే మాకు 2 డేస్ నుంచి ప్రాబ్లం అయింది.
మీ పోయిన వెట్టింగ్ రాలేదు, ఈ వెట్టింగ్ ఇప్పుడు వస్తుంది. ఈ వెట్టింగ్ గురించి నేను మాట్లాడడం లేదు.
లేదు సార్, వాళ్ళు రైతులే చెప్తున్నారు.
ఈవెన్ లాస్ట్ వెట్టింగ్ తెక్కుంటే
ఈ రోజు వెళ్ళొచ్చినాం సార్ పొలాస, వాళ్ళు రైతులతో మాట్లాడినాం సార్.
వాళ్ళతో రైతులతో చెప్పిద్దాం అమ్మా.
అనంతరం వాళ్ళ సర్పంచ్లు కూడా ఫోన్ చేస్తున్నారు సార్.
కాదమ్మా, ఇవాళ మీ ఈ గారి దగ్గరికి వచ్చిండ్రు, నేను ఇప్పుడు వచ్చాను మీ దగ్గరికి.
సార్
ఇవాళ ఉదయం మార్నింగ్ 11 o'clock వచ్చిన సార్ మీ దగ్గరికి.
వచ్చింది సార్.
వాళ్ళు వచ్చిన అంతా అనంతరం రైతులు
వాళ్ళు లాస్ట్ 4 విలేజెస్ సార్ సర్పంచ్లు మాట్లాడుకునేసి అక్కడ సిఆర్ ఒకటి ఉంటుంది సార్, అక్కడ షట్టర్ తీసేసుకున్నారు సార్ వాళ్ళు. అయితే ఒక్కొక్క రోజు ఒక్కొక్క
పైన పొలాస దాకా వస్తున్నాయి.
పొలాస వరకు వస్తుంది సార్.
నేను కూడా అంటున్నా పొలాస దాకా వస్తున్నాయని చెప్పాను. అనంతరం రీచ్ కావటం లేదంటున్నాను.
అదే సార్, 7L ద్వారా వీళ్ళకి అనంతరం వెళ్తుంది సార్. కింద 8L ఉంటుంది సార్. రెండింటికి మధ్యలో ఒక చిన్న సిఆర్ ఉంటుంది సార్. ఆ సిఆర్ దగ్గర అడ్డు కట్టేస్తేనేమో వీళ్ళకి 7Lకి పారుతుంది సార్. అడ్డుగా వాళ్ళు చేసుకుని పోతున్నారు సార్.
ఇప్పుడు 7L లేదు, 8L లేదు, రెండు లేవు అమ్మా. నీకు 7L లేదు, 8L లేదు వస్తుంది.
ఈ 2 డేస్ నుంచి తగ్గింది సార్. ఈ 2 డేస్
మీకు అనంతరం లేదు, గుట్రాజపల్లి లేదు.
గుట్రాజ్పల్లి కుంట కొంచెం నిండింది సార్, తీసుకున్నారు సార్ వాళ్ళు. లాస్ట్ వెట్టింగ్ వరకు తీసుకున్నారు sir. Last wetting last day కూడా వాళ్ళకి ఇచ్చినాం సార్ గుట్రాజ్పల్లి. లక్ష్మీపూర్ వాళ్ళు మాట్లాడుకుని తీసుకున్నారు.
మరి ఇవాళ మార్నింగ్ అయితే మీ దగ్గర వాళ్ళు వచ్చింది, అనంతరం రైతులు వచ్చింది
ఈ 2 డేస్ నుంచి అయితే వాస్తవం సార్.
రైతులు వచ్చిర్రు,
కాదు మేడం.
ఈ 2 డేస్ నుంచి వాస్తవం సార్.
తాగే నీళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది.
ఇవాళ మీ దగ్గరకు వచ్చింది, నేను లేను మార్నింగ్. నా ఫోన్లో మాట్లాడితే ఈ గారితో మాట్లాడినాక వాళ్ళని నేను సార్ దగ్గర డైరెక్ట్ చేసింది.
Sir
Anantaram చెరువు మొత్తానికి డ్రై.
చెరువు నింపడం అంటే మీ స్కీమ్లో లేదు,
scheme
అదే సార్,
నింపకండి చెరువు. పొలాలతో వారియాలి కదా.
అదే సార్.
చెరువు నింపడం ఏదైతుందో మీ స్కీమ్లో లేదు, పొలాలతో వారియాలి కదా సార్.
అదే పొద్దున వాటర్ అంటే ఎక్కువ వేసాం సార్. ఇప్పుడు 83 దాని కెపాసిటీ 120 వేసాం సార్.
83 డిజైన్ ఇచ్చినాం సార్, 120 ఇచ్చినాం సార్.
దాన్ని వేసాం సార్.
ఇప్పుడు ఒక 2 అవర్స్లో మనకి రీచ్ అవుతుంది.
అదే
అడ్మినిస్ట్రేటివ్ జాబ్ లాగా మీ ఎక్కడైనా ఆఫీస్లో కూర్చుంటా అని అనుకుంటా కాదు చెప్తున్నాను నేను. అన్లెస్ you go down.
వెళ్తున్నా సార్, ఎక్కడ ప్రాబ్లం ఉంటే అక్కడికి వెళ్తున్నా నేను. ఎక్కడ ప్రాబ్లం ఉంటే అక్కడికి వెళ్తున్నా సార్.
ఇంతకంటే ఎక్కువ ప్రాబ్లం ఎక్కువ ఉంటుంది సార్.
అదే ఇప్పుడు ఇవాళ వచ్చింది కదా సార్, ఇంతకుముందు తెలియదు నాకు ఈ ప్రాబ్లం ఉందని.
చెప్పండి, నేను ఒక 10 minutes 10 నిమిషాలు బయలుదేరి అంటే వాస్తవంగా వరాబందీ సిస్టంతోని నీరు విడుదల చేయడంతో ఆ ఇచ్చిన వారం రోజులైనా నీరు పూర్తి స్థాయిలో టైల్ ఎండ్ వరకు, అంటే కాలువ చివరి వరకు నీరు అందింప చేయగలిగినట్టయితే పంటలు కాపాడుకోగలుగుతాం.
నేను ముందు వెళ్తాను సార్.
ఇప్పుడు మాకు ఈ వెట్టింగ్ ఏదైతుందో సెకండ్ ఈవినింగ్ స్టార్ట్ చేసి, సెకండ్ ఈవినింగ్ అంటే వాళ్ళు సిక్స్త్ ఈవినింగే 4 దినాలు గడిచి, ఇలా 4 దినాలు గడిచినప్పటికీ D53 tail end అది 13R సంబంధించే కానీ లేక రోళ్ళవాగు కింద బుగ్గ చెరువే కానీ ఇంతవరకు ఒక డ్రాప్ వాటర్ రాలేదు. అట్లే D63 సంబంధించి కూడా టైల్ ఎండ్ ఇంతవరకు ఒక డ్రాప్ వాటర్ రాలేదు. అంటే వాళ్ళు ఇక నీళ్ళు ఇవ్వగలిగేది ఇచ్చేది కేవలం 5 days మాత్రమే ఉంటుంది. ఈ half of the period tail end నీరు చేరుకోలేదు. రేపు వచ్చే నీరు టైల్ ఎండ్ చేర్చుదామంటే మళ్ళీ పయోలు ఏదైతుందో మళ్ళీ అడ్డుకట్టలు వేసే ప్రమాదం ఉంది. అంటే నీరు విడుదల ఏదైతుందో పూర్తి స్థాయిలో విడుదల చేయగలిగినప్పుడు మాత్రమే టైల్ ఎండ్ నీరు వస్తుంది. అంటే స్లూయిస్లు ఎప్పటికీ ఏదైతుందో డిస్ట్రిబ్యూటర్స్లలో పైకి ఉంటాయి. స్లూయిస్లు ఏదైతుందో డిస్ట్రిబ్యూటర్ పైకి ఉంటాయి. అంటే డిస్ట్రిబ్యూటర్లో నీరు పూర్తి స్థాయి పోయినప్పుడు మాత్రమే స్లూయిస్లో నీళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. వీళ్ళు ఏమైపోతే పూర్తి స్థాయిలో నీరు విడుదల చేయకపోవడంతో ఆ స్లూయిస్లో నీళ్ళు ఎక్కుతాయి. ఇప్పుడు టైల్ ఎండే ఈ మన 13R Gundlapet కానీ, అట్లాగే 63 అనంతారం గుట్రాజ్పల్లె కానీ, ఇప్పుడు బీర్పూర్ మండల్ బుగ్గ చెరువు కింద ఉండేటటువంటి గ్రామాలు రైతాంగం కండ్లపల్లి, చెర్లపల్లి, రంగసాగర్, తాళ్ళ ధర్మారం, ఏ విలేజ్ కూడా నీరు అందలేదు. లాస్ట్ వెట్టింగ్ కూడా నీళ్ళు రాలేదు. మరి ఇప్పుడు ఆర్డీఓ గారు అంటే సమీక్షించి ఈ గారి రాజేశ్వర రెడ్డి గారికి అయితే ఆదేశాలు ఇచ్చిండు. ఏ పరిస్థితిలో కూడా 13R ఏదైతే ఈ సాయంత్రాన్ని నీరు చేరుస్తామని చెప్పి అంటుండ్రు. అట్లాగే 63 ఏదైతుందో రేపు మార్నింగ్ నీరు చేరుస్తామని చెప్పి అంటుండ్రు. బుగ్గ చెరువుకి ఏదైతుందో ఎల్లుండి మార్నింగ్ నీరు చేస్తామని చెప్పండి. వీటితో పాటుగా ఏదైతుందో రోళ్లవాగు అనేది ఇటు బీర్పూర్ మండలంతో పాటుగా ధర్మపురి మండలం 2 మండలాలకు సాగునీరు త్రాగునీటి కొరకు అదొకటే రిజర్వాయర్, బ్యాలెన్సింగ్ రిజర్వాయర్. ఇప్పుడు నీరు నిలిపివేసేటప్పటికీ అది మినిమం 11 ఫీట్ లెవెల్ లోపల మనం రిజర్వాయర్లో నీటి లెవెల్ మెయింటైన్ చేసుకుంటేనే మనకు జూన్లో త్రాగునీటి కొరకు నీటి ఎద్దడి లేకుండా ఉంటుంది. లేకుంటే త్రాగునీటి కొరకు నీటి ఎద్దడి ఏర్పడేటువంటి ఒక పరిస్థితి ఉత్పన్నమవుతుంది. అన్నింటికంటే ముఖ్యమైనది ఏదైతున్నదో ఇప్పుడు ఎస్ఆర్ఎస్పి అధికారులు ఒక ఆందోళన రేకెత్తిస్తున్నారు. అంటే ఈ వెట్టింగ్ తర్వాత మళ్ళీ ఇంకో వెట్టింగ్ నీరు వస్తుందా రాదా అనేది స్పష్టత ఇవ్వలేకపోతుంది. అంటే వాస్తవంగా నీటి విడుదల December 15కు ఆరంభమైంది.
డిసెంబర్ 15th ఆరంభమైనప్పుడు డిసెంబర్ 15th తదుపరి నార్మల్ చదును చేసుకోవడం జరుగుతుంది. నార్మల్ చదును చేసుకోవడం డిసెంబర్ 15th తదుపరి చేసుకోవడం జరుగుతుంది. అంటే వాళ్ళు డిసెంబర్ 15th నుండి జనవరి 15th వరకు నార్లు పోసుకున్నారు. వీళ్ళ వరి పంట కాల పరిధి ఏదైతుందో 4 మాసాలు. వరి పంట కాల పరిధి 4 మాసాలు అంటే మనం 1 జనవరిని మనం లెక్కకు తీసుకున్నా కానీ ఏప్రిల్ చివరి వరకు మనం నీరు అందించగలుగుతున్న పొలాలు పండుతాయి. ఇది వ్యవసాయ శాఖ చెప్పినా అదే చెప్తుంది, ఏ రైతైనా అదే చెప్తాడు, ఎవరైనా చెప్తారు. వరి పంట దాని కాల పరిధి 4 మాసాలు. వరి పంట కాల పరిధి 4 మాసాలు ఉన్నప్పుడు ఏదైతుందో నేను 3.5 మాసాలకే నీరు ఇస్తా అని చెప్పారంటే పంట ఎట్లా పండుద్దే? ఇవాళ మీరు ఇంకొక తడి ఇవ్వడం అనేది స్పష్టత వెనువెంటనే ఇవ్వాలి, నీరు ఇవ్వాలి, ఇవ్వాలి, స్పష్టత ఇవ్వాలి. లేని పక్షంలో కానీ ఇవాళ 2/3 3/4 ఆఫ్ the పొలాలు ఎండిపోతాయి. 3/4 చెప్పంటున్నా, రైతులందరూ రోడ్డెక్కే ప్రమాదం ఉందని చెప్పంటున్నా. ఈ వెట్టింగ్ అయిన తర్వాత ఇంకో వెట్టింగ్ ఏదైతే మీరు ఏప్రిల్ 15th ఇస్తారా, 16th ఇస్తారా, చివరి వెట్టింగ్ ఏదైతుందో ఏప్రిల్ చివరి నాటికి ఇంకో వెట్టింగ్ ఇవ్వడము, అది స్పష్టత ఇవ్వాలి. వెనువెంటనే ఆ ఏప్రిల్ 6th ఇదేంటే 11th అయిపోతుంది. 11th అయిపోతే మనం 7 days gap లెక్క పెట్టుకున్నా కానీ 18th వస్తాయి.
అయిపోయింది.
ఆ 18th వస్తే మనకు ఆ 9 days సరిపోతుంది, చివరి దాకా అయిపోతుంది, ఏప్రిల్ చివరి వరకు అయిపోతుంది.
చివరాఖరి.
అది రైతు లోపల ఆందోళన తొలగించే విధంగా అధికారులు స్పష్టత ఇవ్వాలి. లేకుంటే రైతులు ఇప్పటికెళ్ళి ఆందోళనతో రోడ్డెక్కే ప్రమాదం ఉందని చెప్పి అంటుండే, అది క్లారిటీ ఇవ్వాలి. వాళ్ళ ఈ గారు ఏదైతుందో ఇప్పుడు ఆర్డీఓ గారి దగ్గర వాళ్ళు ఏంటంటే జమాబందీ కోసం ఉన్నారు. ఇక్కడ నీటి పన్ను వసూలు కొరకు లెక్కలు చేసుకుంటున్నారు. ఇవాళ ఈ ఎస్ఆర్పి బాధ్యత ఏంటి? ముందు ఇవాళ నీరు ఇవ్వాలి, నీరు ఇచ్చిన తర్వాత పంట పొలాలు చేతికి వస్తే అప్పుడు ఇక్కడ పన్ను వసూలు కొరకు జమాబందీ చేసుకోవాలి. వాళ్ళు ముందేది ఆ నీటి పన్ను మీద దృష్టి పెడుతున్నారు, నీరు ఇవ్వడం మీద కాదు, నీటి పన్ను మీద దృష్టి పెడుతూ. అంటే అధికారుల ఆలోచన విధానం ఏ విధంగా కొనసాగుతుందో దయచేసి గమనించండి చెప్పండి.